హాయ్ అండి, welcome back to my channel Amrutha Binduvulu. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మందికి ఎదుటి వాళ్ళతో నవ్వుతూ మాట్లాడాలని ఉంటుంది. చక్కగా ఏదైనా సరే ముందు మనం ఎదుటి వ్యక్తిని చూసినప్పుడు మొదటిగా గమనించేది వాళ్ళలో వాళ్ళ నవ్వు, వాళ్ళ నవ్విన తర్వాత బయటపడే పళ్ళు. సో అందుకే చాలా మంది ఓపెన్ స్మైల్ చేయలేరు. నేనైతే చాలా ధైర్యంగా చేస్తాను, ఎందుకంటే నా పళ్ళు చాలా తెల్లగా ఉంటాయి, ఇంకా గార కూడా ఉండదు. సో నేను అస్సలు ఫీల్ అవ్వను, నా పళ్ళు పెద్దగా ఉన్నా సరే. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలా మంది ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఆ ప్రాబ్లమ్స్ ఎలా క్లియర్ చేసుకోవాలనేది ఈ వీడియో నేను మీకు చెప్తాను. వీడియోని ఫుల్ గా చూడండి. ఇంకొకటి, మన ఛానల్ కి సూపర్ thanks okay అయిందండి. సో మన ఛానల్ కి మీరు సూపర్ thanks చేస్తే నా ఛానల్ మానిటైజేషన్ కి ఎలిజిబుల్ అయింది కాబట్టి మానిటైజేషన్ అవుతుంది. నా మొదటి పేమెంట్ తీసుకోవడానికి నేను అర్హత సాధిస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ కి టెన్ డాలర్స్ కూడా రాలేదండి. సో అందుకే సూపర్ thanks కి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ. అయితే ఈ వీడియోలో మీకు ముఖ్యంగా చెప్పేది నేను పళ్ళు ఎలా తోముకోవాలి. ఒకటి, చాలా మందికి ఉండే క్వశ్చన్స్. ఉదయం లేవగానే నోటి వెంట దుర్వాసన వస్తుంది, బ్రష్ చేసుకున్నా వాసన పోవట్లేదు. మధ్యాహ్నం పడుకొని లేచి బ్రష్ చేయాలా? అరగంట బ్రష్ చేస్తాను అయినా వాసన ఎందుకు వస్తుంది? ఈ నాలుగు డౌట్లు చాలా ఎక్కువ మందికి ఉంటాయండి. ఇంకొకటి మెయిన్ గా కొంతమందికి నీట్ గా బ్రష్ చేసుకున్న పళ్ళు పసుపు రంగులో ఉంటాయి. సో అదొక ప్రాబ్లము. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక వీడియోతో మీకు మంచి సొల్యూషన్ ఇస్తాను నేను. ముఖ్యంగా చాలా మంది మార్నింగ్ లెగ్గానే దుర్వాసన వస్తుంది కదండి, అది మన పంటి ప్రాబ్లం అయితే కాదు, మనం తీసుకున్న ఫుడ్ వల్ల వస్తుంది. మనం నైట్ భోంచేసి పడుకుంటాం కదా, భోంచేసి పడుకున్న తర్వాత చాలా మందికి ముందే తిని పడుకునే అలవాటు ఉండదు. సో లేట్ గా మనం నైన్ థర్టీకో టెన్ కో భోంచేసి పడుకుంటాం. పడుకున్న తర్వాత మన నోరు క్లోజ్ క్లోజ్ లోనే ఉంటుందండి. మనకి డైజెషన్ అయిందంతా ఏదో విధంగా బయటికి రావాలి కదా, రాదు. అది మనం నోటి ద్వారా కానీ ఏదైనా బయటికి వచ్చే ఛాన్స్ ఉండదు. సో మనకేంటంటే డైజెషన్ అయిన తర్వాత మనం తినే ఆహార పదార్థాలు అన్ని రకాలు ఉంటాయి. పులు పులుపు, చేదు, ఆ కారం అన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ డైజెషన్ అయిన తర్వాత కొద్దిగా వేస్ట్ ఉంటుంది. అదే మనకి టాయిలెట్ రూపంలో మనం వెళ్తాం, కానీ అది లోపల గ్యాస్ ఫామ్ అయిపోతుంది కదా, ఆ గ్యాసే మన నోట్లోకి వస్తుందండి. అది వెళ్ళడానికి ఎటువంటి దారి ఉండదు కదా. సో మన నోట్లోకి వచ్చి మనం నోరు తెరవగానే అదొక స్మెల్ వస్తుంది. ఇది మనం బ్రష్ చేస్తే పోతుందండి. సో అదేమి మనకి ఇబ్బంది లేదు, ఎందుకంటే పొద్దున్నే మనం లేవగానే ముందు కొంచెం నోట్లో నీళ్ళు వేసుకుని పొక్కులించి ఊస్తే మనకి కొద్దిగా రిలీఫ్ అనిపిస్తుంది. బ్రష్ చేశాక ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. సో మీకైతే ఆ ప్రాబ్లం అక్కడితో క్లోజ్ అవుతుందండి. బ్రష్ చేసుకున్నా పోవట్లేదంటే మీరు బ్రష్ సరిగ్గా చెయ్యట్లేదు అని అర్థం. ఎందుకంటే మనం సరిగ్గా బ్రష్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నోరు స్మెల్ అయితే రాదండి. చాలా మంది నేను అరగంట తోముకుంటున్నాను కదా పళ్ళు, ఎందుకు నా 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 నాకు ఇంకా స్మెల్ వస్తుంది అనుకుంటారు. కానీ మనం తోమేది అరగంట తోమక్కర్లేదండి పళ్ళు, అరగంట మనమైతే బ్రష్ చేయక్కర్లేదు. ఒక టూ మినిట్స్, త్రీ మినిట్స్ మనం చేసే విధానంలోనే ఏదైనా ఉంటుందండి. చాలా మంది పళ్ళు ఇలా ఇలా తోముతారు కదా! కొన్ని కానీ అది ప్రాసెస్ కాదు. యాక్చువల్‌గా పళ్ళు ఇలా ఇలా తోమాలండి. ఇలా. మీకు టీవీలో యాడ్ వచ్చినప్పుడు ఎప్పుడైనా చూస్తే ఇలా ఇలా తోముతారు పళ్ళు చాలా మంది. ఇలా ఇలా చూపిస్తారు కదా యాడ్‌లో. అలా తోముకోవాలి. అలా తోమితే మీకు త్వరగా క్లీన్ అయిపోతుంది. మీరు మీరు అలా పళ్ళు తోముకున్న తర్వాత ఒకసారి మీరు నోట్లో నీళ్ళేసుకొని పొక్కులించి చూసిన తర్వాత వేలు పెట్టి ఇలా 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 అనండి. కీచ్ కీచ్ మన శబ్దం వస్తది. చిగుళ్ళు కూడా ఈ పైన చిగురు ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా ఇలా గట్టిగా మీరు రబ్ చేయండి. రబ్ చేస్తే లోపల లోపల పళ్ళల్లో కూడా ఆ అంటాం కదా, అక్కడ కూడా మీరు రబ్ చేస్తే కీచ్ కీచ్ మన శబ్దం వస్తుంది. ఆ కీచ్ కీచ్ మన ఎప్పుడైతే శబ్దం వస్తుందో మీ పళ్ళు మీరు నీట్గా తోముకున్నారని అర్థం అండి. ఇంకా ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. ఎందుకంటే మీ దంతాలు చిగుళ్ళు కూడా గట్టిపడతాయి, ఎక్కువ కాలం బాగుంటాయి, పళ్ళు పుచ్చిపోవు కూడా ఈ విధానంలో బ్రష్ చేస్తే మెయిన్గా. ఇంకొకటి ఆ చాలా మందికి పళ్ళు పసుపు రంగులో ఉంటాయి కదండి, అదొక ప్రాబ్లం కదా. పళ్ళు పసుపు రంగులో ఉంటున్నాయంటే మీరు సరిగ్గా బ్రష్ చేయట్లేదని అర్థం అండి. మీరు ఎక్కువ పేస్ట్ పెట్టుకున్నంత మాత్రాన పళ్ళు తెల్లగా వచ్చేవు, అలాగని పుల్లతో తోమినంత మాత్రాన కూడా వచ్చేవు. మీరు మీరు తోమే విధానంలో చక్కగా ఆ నీట్గా ఒక నిమిషం పాటు నీట్గా బ్రష్ చేస్తే ఇలా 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 బ్రష్ చేస్తే మీకు ముఖం కడుక్కున్నప్పుడు ఫస్ట్ ఉమ్మూసినప్పుడు కన్నా రెండోసారి ఉమ్మూసేటప్పటికి నీచు వాసన కానీ నాచు వాసన కానీ అదొక స్మెల్ వచ్చి మనకి వికారంగా అనిపిస్తుంది. అప్పుడు మీ మీ పంటికి ఉన్న పసుపు రంగు పోతుంది. మీరు ఉమ్మూసినప్పుడే ఆ ప్రాబ్లం మీకు తెలుస్తుంది, ఆ పోతుంది అని. అలాగా త్రీ డేస్ బ్రష్ చేసేటప్పటికి మీ పంటికి ఉన్న పసుపు రంగు పోతుందండి. కానీ మనం ఎంత నీట్గా తోముకుని మన పంటికి గార లేకపోయినా మన పళ్ళు కొంతమందికి కలర్ చేంజ్ అవుతాయి కదా, అది ఏం కాదండి. అది అయితే అన్ని పళ్ళు మారవు, ఒక టూ త్రీ కలర్ వేరుగా ఉంటాయి, వాటికైతే ప్రాబ్లం లేదు. ఎందుకంటే అది మనకి టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళకి ఎక్కువగా టీ తాగుతాం కదా, వాళ్ళకి మాత్రం ఆ మరకలు ఏర్పడతాయి, అవి పోతాయండి, ఏం కాదు. మీరు టీ టీ రోజు టూ త్రీ టైమ్స్ తాగితే ఏం కాదు, ఎక్కువ టైం తాగే వాళ్ళకి ఆ ప్రాబ్లం వస్తుంది. సో అదైతే పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇంకొకటి నేను సరదాగా చెప్తున్నాను, చాలా మంది ఈ మధ్యన వీడియోలో చెప్తున్నారు, అమ్మ మీరు పళ్ళు సరిగ్గా తోముకోండి, మీ భర్తలు ఎలా భరిస్తారు, మాకే చిరాకు వస్తుందని ఒక ఆవిడ చెప్పారు. టూ టైమ్స్ అని. టూ టైమ్స్ అయితే చేస్తే మంచిదే, కానీ నేనైతే వన్ టైమే చేస్తానండి. కానీ మీరు ఎప్పుడైనా ఫోర్కి త్రీకి లేచి బ్రష్ చేస్తారనుకోండి, ఏదైనా ఊరు వెళ్ళాల్సి వచ్చి ఈవినింగ్ సెవెన్ కల్లా మీకు ఆ ఫీల్ మారిపోతుంది. మళ్ళీ ఈవినింగ్కి మీ పళ్ళన్నీ ఏదోలా నాకైతే అనిపిస్తుంది, మీకు కూడా అనిపించవచ్చు మీరు గమనిస్తే. నేనైతే అప్పుడు మళ్ళీ ఏం చేస్తానంటే ఏడున్నర ఎనిమిదింటికి మళ్ళీ బ్రష్ చేస్తాను నేనైతే. ఎందుకంటే పొద్దున్న నాలుగింటికి లేచాను, నాకైతే మధ్యాహ్నం పడుకునే అలవాటు లేదు. సో నాకైతే ఆ ప్రాబ్లం లేదు. మధ్యాహ్నం పడుకునే వాళ్ళకి ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటే ఏం కాదండి. జస్ట్ నోట్లో నీళ్ళేసుకొని పొక్కులిచ్చుకుంటే సరిపోతుంది. టూ త్రీ అవర్స్ పడుకుంటారు చాలా మంది. రెండు గంటలకు పని అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ ఫోర్కి లేచే వాళ్ళు ఉంటారు కదా. రెండు గంటలకు పడుకొని నాలుగింటికి, నాలుగున్నరకి, ఐదింటికి లేస్తారండి చాలా మంది లేడీస్. అలాంటి వాళ్ళు ఏంటంటే రెండు సార్లు బ్రష్ చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే మనం పడుకున్నప్పుడు చాలా క్రిములు ఫామ్ అయిపోతాయి. ఇప్పుడు మన మీద లిప్స్ క్లోజ్ లో ఉన్నప్పుడు చాలా తక్కువ ఉంటుందండి. మనం రన్నింగ్ లేకుండా పడుకున్నప్పుడు మాత్రం చాలా ఎక్కువ ఫామ్ అవుతుంది. సో మీరు ఇంకోసారి బ్రష్ చేసుకుంటే మీ హెల్త్కి చాలా మంచిది, మీ పంటికి చాలా మంచిది. నాకైతే ఒక్క పిప్పన్ను కూడా లేదండి. నేను ఇలాంటి సలహాలు ఇస్తున్నానంటే మెయిన్ రీజన్ అదే. నేనైతే చాలా కేర్ తీసుకుంటాను బ్రష్ చేసేటప్పుడు. చాలా తెల్లగా ఉంటాయి నా పళ్ళైతే. సో నేను అందుకే ఇలా సలహా ఇవ్వాలని కాదు, నేను ఒక రెండు చూసానండి. మొన్న ఒక ఆడవిడి లేడీస్ మాట్లాడుతుంటే వాసన వస్తుంది, మీ భర్తలు ఎలా, భర్తల దగ్గర కూడా వస్తుందండి. ఎవరైనా ఒకటే, పళ్ళు తోముకునే విధానంలో జెంట్స్ అయినా లేడీస్ అయినా ఇద్దరు ఒకటే అండి, వేరే వేరే ఏమీ కాదు. సో ఆవిడకి చెప్పే విధానం కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. అందరి దగ్గర అలాగే అటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు. సో మీరైతే రెండు పూట్ల బ్రష్ చేసుకోవడానికి ట్రై చేయండి పడుకునే వాళ్ళైతే. పడుకోని వాళ్ళైతే మీరు ప్రాపర్గా బ్రష్ చేస్తే పర్వాలేదు. సింగిల్, నేనైతే సింగిలే అండి, సింగిల్ సింగిల్ బ్రష్ చేస్తాను. కానీ చేసే విధానం చేసే విధానం నేను కరెక్ట్గా చేస్తాను కాబట్టి నాకు ఆ ప్రాబ్లం ఇంతవరకు రాలేదు. ఇంకొకటి, చాలా మంది పుల్లలతో తోముకుంటే మంచిదా, బ్రష్తో తోముకుంటే మంచిదా, ఏ పేస్ట్ వాడితే మంచిది అనే ఫీలింగ్ లో ఉంటారు. సో పళ్ళు తోముకోవడానికి బ్రష్ తో బ్రష్ తోని బానే ఉంటదండి, పుల్లతోని బానే ఉంటది. ఎందుకంటే పుల్లతో కొంతమందికి తోముకోవడం రాదండి ప్రాపర్గా ఎలా తోముకోవాలో. ఎందుకంటే అప్పుడప్పుడు స్ట్రాంగ్ టీత్ ఉంటాయని మా పిల్లలకి నేను జామ పుల్లలు ఇచ్చి తోముకోమంటాను. సో వాళ్ళు కుదరట్లేదమ్మా అంటారు. కానీ నేను బలవంతంగా ఎదర పళ్ళైనా తోమిస్తానండి. ఎందుకంటే జామ పుల్ల కానీ, గానుగ పుల్ల కానీ, లేదంటే వేప పుల్ల కానీ వాడితే మన మనకి పుచ్చిపళ్ళు అనేవి రావండి. అసలు మెయిన్ గా పుచ్చిపళ్ళు అనేవి రావు, అసలు చాలా మంచిది. అది కొద్దిగా లోపలికి రసం వెళ్ళి మనకు చేదనిపిస్తుంది కదండి, అది కూడా మంచిదే. ఇంకా పేస్ట్ లో మనకి కెమికల్స్ ఉంటాయి. సో నేను అది పూర్తిగా వాడమన్నా, కానీ మీకు కుదిరితే yearly two times three times అయినా చేయండి, చాలా మంచిది. పుల్లలతో చేస్తే నేనైతే కన్ఫామ్ గా చేస్తాను. మా అత్తారింటికి వెళ్ళినప్పుడల్లా అక్కడ మాకు గానుగ పుల్లలో జామ పుల్లలో బాగా దొరుకుతాయి. సో నేనైతే ట్రై చేస్తాను కంపల్సరీ. మా పిల్లలు ఏంటమ్మా పుల్ల దొరికితే పుల్లతో చేస్తామని అంటారు, వాళ్ళకు కూడా నేను ట్రై చేయమని మళ్ళీ బ్రష్ తో చేపిస్తాను. ఎందుకంటే మనకి స్ట్రాంగ్ టీత్ ఏర్పడతాయండి. సో బ్రష్ తో చేసిన పేస్ట్ తో చేసినా ఎలాగైనా చేయొచ్చు, కానీ పేస్ట్ ఎక్కువ యూజ్ చేయకూడదండి. కొద్దిగా పేస్ట్, జస్ట్ ఇంత పేస్ట్ పెట్టుకుంటే మీరు ఇంత పెట్టేసుకొని మీరు ఎలా ఎలా తోమినంత మాత్రం పళ్ళేమీ తెల్లగా రావు. ఇంత పేస్ట్ పెట్టుకొని మీరు ప్రాపర్ గా తోమండి. ఫస్ట్ మీరు పెట్టుకున్నప్పుడు బ్రష్ మొత్తం అన్ని పళ్ళకి తగిలేలాగా ఒకసారి బ్రష్ చేసి మూసేసిన తర్వాత మీరు మామూలు బ్రష్ తో తోమిన తర్వాత అదొక స్మెల్ కింద వచ్చిందంటే మీరు ప్రాపర్ గా బ్రష్ చేసుకున్నట్టే. ఈ చిట్కాలన్నీ పాటిస్తే జామాకులు నమలక్కర్లేదు, మనం ఇంకా సెన్సోడైన్స్ వాడక్కర్లేదు, మన పళ్ళు అరిగిపోవు. మెయిన్ గా జరిగేదండి మన పళ్ళు అయితే అరిగిపోవు కరెక్ట్ గా బ్రష్ చేస్తే. ఎందుకంటే త్రీ మినిట్స్ చేస్తాం, హాఫ్ అన్ అవర్ చేస్తే మన పళ్ళు కూడా అరిగిపోతాయండి. అదొకటి గుర్తుపెట్టుకోండి.
మనం ఎటువంటి లిక్విడ్స్ యూజ్ చేసి మౌత్ ఫ్రెషనర్ వాడక్కర్లేదు. మనకి డెంటిస్ట్ అవసరం కూడా ఉండదు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.